కోరిన కోరికలను తీర్చే అమ్మవారిగా ఈ అమ్మవారిని చెబుతూ ఉంటారు.
అప్పటి నుంచి కూడా భక్తులకు కొంగు బంగారమై వాళ్ళ కోరికలు తీరుస్తూ అలాగే అమ్మవారు దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అమ్మవారి విశిష్టత ఏమిటంటే,
మీరు విన్నారు కదా, కోరిన కోరికలన్నీ తీర్చే అమ్మవారిగా ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. వెస్ట్ గోదావరి తణుకు తణుకు పక్కన ఉన్న దువ్వ, ఈ దువ్వ గ్రామంలో sri daneswari ammavari temple అనేది చాలా చాలా ఫేమస్ అండి. ఈ రోజున దానేశ్వరి అమ్మవారి టెంపుల్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారి ఆలయానికి అయితే మనము వచ్చి ఉన్నాము. అమ్మవారి ఆలయానికి రాగా వచ్చే ముందే మనకి స్టార్టింగ్లోనే ఈ ఆర్చ్ అన్నది కనబడుతుంది. వావ్, చాలా చక్కగా అయితే మాకు అనిపించిందండి. అమ్మా అని పిలవగానే నేనున్నాను బిడ్డ అని వచ్చే అమ్మవారిగా, కోరిన కోరికలను తీర్చే అమ్మవారిగా శ్రీ దానేశ్వరి అమ్మవారిని కొలుస్తూ ఉంటారండి. అబ్బా, ఎంత చక్కగా ఉందండి. చాలా నీట్గా డెకరేషన్ చేశారండి. చాలా చిన్నగా గుడి ఉందని అనుకుంటున్నారు కానీ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అంటండి. కోరిన కోరికలను తీర్చే అమ్మవారిగా ఈ అమ్మవారిని చెబుతూ ఉంటారు. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారిని ఈరోజు మనం దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ముందుగా మనము లోపలికి వెళ్ళే ముందు మనకి కొన్ని షాప్స్ అయితే కనపడుతున్నాయి. చూసారు కదండి. అబ్బా, అమ్మవారు అయితే చాలా చక్కగా కనబడుతున్నారు. అయితే మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. మనకి విశిష్టమైన దర్శనం కూడా మనకి దొరుకుతుంటాయి. అయితే మనిషికి వచ్చి ఇరవై రూపాయలు అనే టికెట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. ఇదిగోండి, ఇక్కడే మనకి ఆ టోకెన్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. మనమైతే ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి అమ్మవారి యొక్క ప్రతిష్ట గురించి అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని వద్దాం. అలాగే ఇక్కడ పంతులు గారు ఉన్నారు. పంతులు గారితో మనము అమ్మవారి గురించి చెప్పించి అలాగే ఈ అమ్మవారి యొక్క ప్రతిష్ట గురించి అలాగే ప్రత్యేకమైన పూజల గురించి ఎప్పుడెప్పుడు జరుగుతాయని వాటి గురించి పూర్తిగా మనము ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఇప్పుడు మనము ఈ యొక్క దేవాలయం యొక్క ప్రతిష్ట గురించి మనము పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం, శ్రీమాత్రే నమః.
ఈ అమ్మవారి ప్రతిష్ట గురించి అలాగే ఈ అక్కడ చాలా మంది చాలా దూరం నుంచి వస్తున్నారండి. ఎందుకు వస్తున్నారు ఏంటి ఒకసారి మాకు చెప్తే.
పూర్వం ఈ దూర్వాస్ మహాముని అని దువ్వ గ్రామం నుంచి దూర్వాస్ మహాముని దూర్వాస్ మహాముని గారు యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞంలోంచి ఉద్భవించిన ఆవిడ స్వయంభూ అనమాట.
ఓకే,
అప్పటి నుంచి కూడా భక్తులకు కొంగు బంగారమై వాళ్ళ కోరికలు తీరుస్తూ అలాగే అమ్మవారు దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అమ్మవారి విశిష్టత ఏమిటంటే, పిల్లలు పుట్టినోళ్ళకి, పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి, ఇల్లు కట్టుకోను కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని ప్రార్థించి ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటూ ఈ చుట్టుపక్కల ముప్పై గ్రామాల నుంచి నలభై గ్రామాల వరకు కూడా అమ్మవారు గ్రామ దేవత. ఈ నలభై గ్రామాల నుంచి కూడా వచ్చి శుక్ర ఒక ఆదివారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ వాళ్ళ మొక్కుకున్న మొక్కులు తీర్చుకుంటూ ప్రతిరోజు కూడా మిగిలిన ఊళ్ళో వస్తూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారు మే నెలలో వైశాఖ పౌర్ణమికి అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. అప్పుడు అది అప్పటి నుంచి కూడా ఈ రెండు గ్రామాలు ఈ గ్రామాల్లో ఉత్సవాలు జరుగుతాయి. ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ అమ్మవారి చాలా ప్రతిష్ట. కొత్తగా ఇప్పుడు కొత్తగా దేవాలయం జరుగుతుందండి. ఆ దేవ దేవాలయం కూడా రాతి కట్టడం దేవాలయం జరుగుతుంది. ప్రతిష్ట ఉంటుంది. ప్రతిష్టలో కూడా అందరూ పాల్గొని అమ్మవారిని దినదిన అభివృద్ధి చెందించాలని కోరుకుంటున్నాం. శ్రీ దానేశ్వరి దేవత బ్రహ్మ శ్రీ మాత్రే నమః. ఇంకా ఈ విశిష్టత ఏమిటంటే, ఈ ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఏ ఏమిటండి గురువు గారు అని అడిగితే ఒక తొమ్మిది ఇటుకలు అమ్మవారికి పసుపు కుంకాలతో పూజ చేసి తొమ్మిది ఇటుకలు అమ్మవారికి ఇక్కడ సమర్పించుకుంటే వాళ్ళ వాళ్ళ ఇది సంవత్సరంలోగా సంవత్సరంలోగా తీరిన తర్వాత అమ్మవారికి మళ్ళీ వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. అలాగే పిల్లలు కానీ పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళు కానీ ఇలాగా వాళ్ళ కోరికలు అయితే ఏమైతే ఉన్నాయో ఆ కోరికల్ని అమ్మవారు తీరుస్తూ అలాగా వాళ్ళందరికీ అండుగా ఉంటుంది. శ్రీ దానేశ్వరి దేవత బ్రహ్మ శ్రీమాత్రే నమః.
మీరే విన్నారు కదా, కోరిన కోరికలన్నీ తీర్చే అమ్మవారిగా ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. అలాగే ఇక్కడ ఇంకా కొత్త కొత్త టెంపుల్స్ అన్నది నిర్మించడం జరుగుతున్నది అమ్మవారి గుడి. ఇప్పుడు దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి దివ్య దర్శనం చేసుకుంటూ అలాగే మీరు కూడా ఎక్కడి నుంచే అమ్మవారిని ఏమైనా కోరుకోండి. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటో తెలుసా అండి? ఇక్కడ అమ్మవారి ప్రసాదం కింద లడ్డు అన్నది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎలా అంటే ఈ అమ్మవారి దగ్గర మనకి లడ్డు పెట్టి మనకి ఈ ప్రసాదం అన్నది ఇవ్వడం జరుగుతుంది. నాకైతే ఈ విధానం చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అమ్మవారి పాదాల దగ్గర నుంచి మనకి ప్రసాదం వస్తుందంటే ఎంత సా అదృష్టం అండి నిజంగాను. అబ్బబ్బా, నాకైతే చాలా చక్కగా అనిపించింది. మనం కోరుకున్న కోరికలు తీర్చినప్పుడు అమ్మవారికి ఇదిగోండి ఇలా మొక్కుబడి కింద వచ్చి వాళ్ళు ఏదైతే మొక్కుకున్నారో అది నెరవేరింది. అలాగే ఇక్కడ ఒక అతను నేను బండి కొనుక్కుంటే ముందుగా నీ దగ్గరికి వచ్చి పూజ చేయించుకుంటానమ్మా అని చెప్పారంట. ఇదిగోండి ఆ అంకుల్ గారు అయితే ఇక్కడ బండి అయితే కొనుక్కున్నారు. నెక్స్ట్ లెవెల్లో బండి అయితే ఉంది. బాబా చాలా బాగుంది కదండి. అక్కడే ఇక్కడికే వచ్చి చక్కగా పూజ చేయించుకుని చక్కగా ఇక్కడే రైలు కూడా ఇక్కడే వేసి చాలా చక్కగా వెళ్ళారు. ఒకసారి మీరే చూడండి, అంకుల్ గారు అయితే బండి తీసుకున్నారు. బాబా మీకైతే ఇప్పటి వరకు చూసిన విషయాలు అనేది మీకు ఎలా అనిపించింది డెఫినెట్గా కామెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి, ఇక్కడ మనకి కొత్తగా అమ్మవారికి టెంపుల్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఈ ఆలయం కూడా చాలా చక్కగా నిర్మిస్తున్నారు. మొత్తము రాయితోనే ఇక్కడ చిక్కుచున్నారండి. చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే, చాలా చక్కగా ఉంది. ఈ ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత ముందుగా మనకి కాల్ అయితే చేస్తున్నారు. కాల్ చేసిన వెంటనే మనం వచ్చి ఈ ఆలయ ప్రతిష్ఠ కూడా మనం ఫుల్గా వీడియో తీసి మనము చూపించడం జరుగుతున్నది. ఇప్పుడు మనము ఇక్కడ కొత్తగా నిర్మాణం చేస్తున్న ఈ టెంపుల్ చాలా చక్కగా ఇక్కడే శిల్పకారులు చెక్కుతున్నారు. చూసారు కదండి. ఓకే, ఈ శుక్రవారం ఇక్కడ ప్రత్యేకమైన పూజ ఒకటి జరిగిందండి. ఆ పూజ కార్యక్రమం మొత్తము మనము మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది త్వరలో. అలాగే ఇక్కడికి మనకి లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇక్కడ పూజా కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమం అంతా మీరు చూడాలనుకుంటున్నారా? డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో టెంపుల్స్ గురించి.